నువ్వు పెట్టుకొని తింటావులే, నేను వస్తాను. అప్పి చేత టీ తెప్పించుకున్నావటగా, నాతో చెప్తే పెట్టించను. నాకేమిటో మగతగా నిద్ర పట్టేసింది అంటూ లేవబోయింది. శేఖరం వారించి తల్లిని లేవనీయలేదు. అప్పిని పిలిచాడు. ఏంటి బాబు అంటూ వచ్చింది. నా మీద అమ్మకి నేరాలు చేస్తున్నావటగా సీరియస్గా ముఖం పెట్టి. నేనా అంటే ఏం చెప్పానండి తెల్లబోయింది. ఉత్తదే ఊరికే అంటున్నాను అంది శాంతమ్మగారు. వెళ్ళు, వెళ్ళి అమ్మకి జావ తీసుకుని రమ్మని చెప్పు అన్నాడు నవ్వుతూ. శేఖరం మీరాని మాటిమాటికి మాట్లాడిస్తే తను కావాలని పని ఇస్తున్నట్లు మాట్లాడిస్తున్నాడని ఆమె ఎక్కటనుకుంటుందోనని అప్పి చేత హోటల్ నుంచి తెప్పించుకున్నాడు టీ. అది ఏమంత మంచి హోటల్ కాదు. బస్టాండ్ దగ్గర హోటల్ అంటే కాస్త పర్వాలేదు. తీరా తెప్పించుకున్నాడే, తాగలేక పారేశాడు. మీరా జావ తీసుకొచ్చింది. శాంతమ్మ గారు జావ తాగేసరికి గుమ్మం యువతల నిలబడింది. ఆవిడ తాగగానే అవి తీయడానికి లోనికొచ్చింది. అవి అప్పి తీస్తుందిలే, నువ్వు అబ్బాయికి అన్నం పెట్టు. శాంతమ్మ గారు శేఖరం ఏదో అనబోయాడు. 12:30 అయింది, ఇంకెప్పుడు తింటావు, వెళ్ళి తినరా అంది. మీరా వడ్డించి కొద్ది కొద్దిగా అన్నీ వేరే చిన్న చిన్న గిన్నెల్లో పక్కన ఉంచింది. నెయ్యి కరగబెట్టి పక్కన పెట్టింది. 5 నిమిషాలయ్యింది. శేఖరం రాలేదు. వెళ్ళి శాంతమ్మకి చెప్తామని గుమ్మం వరకు వెళ్ళింది. అప్పుడే శేఖరం వస్తున్నాడు. మీరా వంటగదిలోకి వెళ్ళిపోయింది. శేఖరం కూర కలుపుకున్నాక చారు వేద్దామని వెళ్ళింది. నేను వేసుకుంటాను, ఇక్కడ ఉన్నాయిగా అన్నాడు. మీరా వచ్చేద్దామని ఇటు తిరగబోతుంటే అతను అడిగాడు, మీ అమ్మగారికి ఏమిటి సుస్థి అని. ఆమె జవాబు చెప్పగల వంటగదిలోకి వచ్చేసింది. ఇక శేఖరం ఏమీ అడగలేదు. శేఖరం తల్లికి 100 రూపాయల కాగితం ఇచ్చాడు మీరాకి నిమిత్తం.